సన్నీ స్వరతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ మనం ఎక్కడికైనా టూర్ ప్లాన్ చేద్దామా, మనం ఎక్కడికైనా లాంగ్ జర్నీ వెళ్దామమ్మా మన ఇద్దరం కలిసి అని చెప్పి సన్నీ స్వరతో అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్ర అయితే చాలా సంతోషిస్తాడు. ఇంతలో అటుగా బాబీ వస్తూ ఉంటాడు. ఇక బాబీ వచ్చి సన్నీ స్వర మాటలను అయితే అక్కడే నిలబడి వింటూ ఉంటాడు. ఇక స్వర అయితే బాబీని అక్కడ ఉండటం చూడకున్నా తనైతే సన్నీతో ఇలా అంటూ ఉంటుంది, సరే సన్నీ, ఎప్పుడైనా మీకు లాంగ్ హాలిడేస్ వచ్చినప్పుడు మనం టూర్ ప్లాన్ చేద్దాం, మనం అందరం కలిసి టూర్కి వెళ్దామని చెప్పి స్వర అంటుంది. దాంతో సన్నీ అయితే సరేనమ్మా, మనమందరం అంటే మన ముగ్గురం మాత్రమే, నువ్వు డాడీ నేను మన ముగ్గురమే వెళ్ళాలి అని చెప్పి సన్నీ అంటాడు. ఆ మాట వినగానే స్వర సరే అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట విని బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న సన్నీ అయితే స్వరాన్ని కౌగిలించుకొని thanks అమ్మా, నువ్వు నా మాట కాదనవని నాకు తెలుసు అని చెప్పి సన్నీ అంటాడు. ఇంతలో సుభద్ర బాబీ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి స్వర ఒప్పుకుందని సంబరపడుతున్నాడు కదా సన్నీ, ఇంద్రాకి అన్నీ తెలుసు, ఇంద్రాకి చాలా తెలివితేటలు ఉన్నాయి, ఎందుకంటే తను అడిగితే కాదంటుందని అందుకే సన్నీ చేత అడిగించింది. సన్నీ అడిగితే ఖచ్చితంగా స్వర ఒప్పుకుంటుంది కదా, అందుకే స్వరాన్ని ఎక్కడికో దూరపు కొండల ఏరియాలకి తీసుకుని వెళ్ళి అక్కడ స్వరాన్ని చంపే ప్లాన్ వేశాడేమో ఎవరికి తెలుసు, అక్కడ ఖచ్చితంగా చంపేస్తాడు, ఎందుకంటే వాళ్ళ ముగ్గురే వెళ్తారని అంటున్నారు కదా. ఆ సన్నీ పడుకున్న సమయం చూసి ఏదో లోయల్లోనికి మీ అమ్మని ఇంద్ర తోసేస్తాడు, అప్పుడు మీ అమ్మ చనిపోతుంది అని చెప్పి సుభద్ర అంటుంది. ఆ మాట విని బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న సుభద్ర ఇలా అంటూ ఉంటుంది, మీ అమ్మ శవం కూడా ఇంటికి తీసుకురాకుండా ఏ లోయలోనికో తోసేస్తాడు, ఎక్కడో తప్పిపోయిందని అబద్ధం చెబుతాడు, ఇంద్ర ప్లాన్ అదే నాకు తెలుసు అని చెప్పి సుభద్ర అంటుంది. ఆ మాట విని బాబీ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక సుభద్ర అయితే ఎలాగైనా సరే రెచ్చగొట్టాలని అనుకుంటుంది. Please subscribe.